హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనలో చాలా మందికి ఒక్కసారైనా పాములకి చెవులు ఉంటాయా అనే డౌట్ ఉండే ఉంటుంది. కానీ అసలు నిజమేంటి? నిజంగానే పాములకి చెవులు ఉంటాయా? అవి కూడా మనలాగే మన మాటలను వినగలవా? పాములకి బయటికి కనిపించేలా చెవులు ఉండవు. అంటే వీటికి మనలాగా ఎక్స్టర్నల్ ఇయర్స్ అనేవి ఉండవు. కానీ పాములకి ఇంటర్నల్ ఇయర్స్ అనేవి ఉంటాయి. కానీ ఈ ఇంటర్నల్ ఇయర్స్ అనేవి హ్యూమన్స్, డాగ్స్, క్యాట్స్ లాగా బయటికి కనిపించేలా ఉండవు. ఇంటర్నల్ ఇయర్స్ అంటే పాములకి ఇన్నర్ ఇయర్ స్ట్రక్చర్స్ ఉంటాయి. ఇవి వైబ్రేషన్స్ని, సౌండ్ వేవ్స్ని పసిగట్టేలా పనిచేస్తాయి. పాముకి ఉన్న జాబోన్ ద్వారా భూమి మీద వచ్చే వైబ్రేషన్స్ను పిక్ చేసుకుంటుంది. కానీ గాలిలో ప్రయాణించే సౌండ్ వేవ్స్ మాత్రం, అంటే మన మాటలు, మన అరుపులు ఈ పాములు బాగా వినలేవు. ఇవి కేవలం వైబ్రేషన్స్ ద్వారానే శబ్దాన్ని ఫీల్ అవుతాయి. ఒక సౌండ్ జనరేట్ అయినప్పుడు ఆ వైబ్రేషన్స్ నేల మీద వెళ్ళి స్నేక్ యొక్క జాబోన్ ద్వారా ఇన్నర్ ఇయర్లోకి పోతాయి. అక్కడి నుంచి బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తుంది. అందుకే పాములకి మన మాటలు వినిపించవు. కేవలం వైబ్రేషన్స్ ద్వారానే మన చుట్టుపక్కల ఉన్న యాక్టివిటీను తెలుసుకుంటాయి. కాబట్టి మనం మాట్లాడే మాటల కంటే నేలపై చేసిన శబ్దాల కారణంగానే పాములు మనల్ని గుర్తిస్తాయి.